ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాత ఆంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో.
అందుకని చెప్పిందంటే ఆ ఓటు మనకు పడాలంటే ఏం చేయాలి, వాళ్ళతోటి మనం ఎలా రిలేషన్షిప్ పెంచుకోవాలి, వాళ్ళతోటి మనం సంబంధాలు ఎలా మెరుగుపరచుకోవాలి. రేపు మనకు మా రూలింగ్ వస్తే అమ్మ ఇదిగో మీకు రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డు పెడతాం, పెన్షన్ లేదు పెన్షన్ పెడతాం, నాది పూచ అని మీ లైన్లో ఉన్న లైన్ ఇన్ఛార్జీలు మీరు భరోసా ఇవ్వాలి. మేము బయట నుంచి వచ్చి భరోసా ఇస్తే వాళ్ళు అంతగా నమ్మరు. మీరు ఇళ్ల పక్కన వాళ్ళు కాబట్టి మీరు భరోసా ఇస్తేనే వాళ్ళు నమ్ముతారు. అందుకని చెప్పి ఇదిగో రేపు నువ్వు అద్దెంట్లో ఉంటున్నావు, రేపు మేము వచ్చాక మేము పైన నాయకులకు చెప్పేసి, తెలుగుదేశం పార్టీ నాయకులకు వాళ్ళకి చెప్పేసి మీకు పట్టా ఇప్పిస్తాము అని చెప్పి మీరు భరోసా ఇస్తే వాళ్ళు నమ్మి మీ వెనకాల వచ్చి మనకు ఓటేస్తారు. అప్పుడే మనకు మెజార్టీ వస్తుంది. అంతేగాని వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళు వచ్చి ఇళ్ళని కలిసి వెళ్ళిపోయారు, మనం కలిసి వెళ్ళిపోయాం, పాంప్లెట్లు ఇచ్చేసాం, మేము వస్తే అది అభివృద్ధి చేయాలో కూడా మన లైన్లో కూడా ఈ ఓట్లు మన ఈ ఖచ్చితంగా మనకు పడతాయండి అని చెప్పి మీరు భరోసా ఇవ్వాలి. అది అప్పుడే మనం సక్సెస్ అవుతాం. ఇంకొకటి ఏంటంటే ఈరోజు ముఖ్యంగా మనం మీటింగ్ పెట్టుకోవడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే మన జనార్దన్ గారికి సీట్ అనౌన్స్ చేశారు ఫస్ట్ లిస్టులోనే. మన డైనమిక్ లీడర్, మన ఒంగోలు నగర నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, ఆయనకి మొదటి లిస్టులోనే టికెట్ అనౌన్స్ చేశారు. అందుకని చెప్పి మనం మనం ఉత్సాహంగా పనిచేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు మనం మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు పెద్దలు కూడా వచ్చారు. వాళ్ళందరూ బాబు షూరిటీ భవిష్యత్తు భరోసా ఆరు గ్యారంటీలు అనేవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అవి జనంలోకి ఎలా తీసుకెళ్ళాలి, ప్రతి ఒక్కరికి అవసరమే. ఆరు గ్యారంటీల్లో ఏదో ఒకటి వాళ్ళకు ఉంటుంది. ఆడబిడ్డ ఆడబిడ్డ పథకము, మహాలక్ష్మి పథకము, లేకపోతే రైతు అన్నదాత పథకము, గ్యాస్ సిలిండరు, మహిళలకు బస్సు ఫ్రీ, మళ్ళీ వచ్చేసి యువగళం కింద నిరుద్యోగుల నెలకు మూడు వేలు. ఇది ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి అవసరం ఉంటుంది వాళ్ళ కుటుంబంలో. వీటన్నిటి గురించి.
సరే, మనం అన్నగారి పేరు కూడా ప్రకటించారు నిన్న. దానికి తోడు మనం అందరం కష్టపడి ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు కష్టపడి అందరు కలిసికట్టుగా మనకేదన్నా చిన్న చిన్న విభేదాలు ఉన్నా కానీ దాన్ని సవరించుకొని అందరు కలిసికట్టుగా పనిచేసి ఈసారి జనార్దనాన్ని ఎమ్మెల్యేగా గెలిపించుకొని మంత్రిగా చూడాలనేది మన కోరిక. ఈ కోరిక నెరవేరాలని ఒకటే కోరుకుంటున్నాను. దయచేసి అందరూ, అంటే టైం లేదు, అందరూ చిన్న కొంతవరకే మాట్లాడదాము. ప్రతి ఒక్కళ్ళు అందరూ దయ ఉంచి కష్టపడి పనిచేయాలని కోరుకుంటున్నానమ్మా.
ఈరోజు నగర వ్యాప్తంగా జరుగుతున్న డివిజన్ అధ్యక్షుల్లో భాగంగా ఈరోజు తొమ్మిదో డివిజన్ తెలుగుదేశం పార్టీ సర్వసభ్య తొమ్మిదో డివిజన్ పార్టీ సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి డివిజన్ అధ్యక్షుడు వడ్లమూడి మునీంద్ర గారికి, ప్రియతమ శాసనసభ్యులు దామచర్ల జనార్దనరావు గారికి మన రాష్ట్ర అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ టికెట్ను కన్ఫర్మ్ చేశారు. దానికి మనమంతా చప్పట్ల రూపంలో చంద్రబాబు నాయుడు గారికి మరియు జనార్దన్ గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తాం తెలియజేద్దాం. ముఖ్యంగా ఈ రాబోయే నలభై ఐదు రోజులు చాలా కీలకమైనటువంటివి. మనం ఈ నాలుగు సంవత్సరాల పది నెలల పడ్డ కష్టం వేరు, ఈ నలభై ఐదు రోజుల్లో పడ్డ కష్టమే మనకు కీలకం. ఎందువల్లంటే మనం చేసిన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జనార్దన్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గానికి చేసిన పనులు, అదేవిధంగా భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే అభివృద్ధి పనులు చేపడుతుందో ప్రతి ఇంటికి తీసుకోవాల్సిన బాధ్యత మన మీద అందరి మీద ఉంది. ఈ విధంగా గత ఒకటిన్నర సంవత్సరం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రధానమైన ఒక బూతు, ఒక యూనిట్, ఒక క్లస్టర్ వ్యవస్థ ద్వారా పార్టీ పటిష్టమైన రూపంలో ప్రతి ఇంటికి అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా బాబు షూరిటీ భవిష్యత్ గారిని కానివ్వండి కానివ్వండి, ఇంటింటికి తెలుగుదేశం పార్టీ ప్రచారం కానివ్వండి, అదేవిధంగా అనేక కార్యక్రమాలు ప్రతి ఇంటికి మనం తీసుకెళ్ళడం జరిగింది. అదే రాబోయే ఎలక్షన్స్ రాబోయే రోజుల్లో కూడా చాలా కీలకమైనటువంటి ప్రతి ఇంటికి ఈ కార్యక్రమాలు తీసుకెళ్ళవలసిన బాధ్యత మన అందరిపైన ఉందని మరి ఒకసారి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ పాంప్లెట్ రాష్ట్ర పార్టీ అభివృద్ధి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే పథకం ద్వారా దీంట్లో ఆరు రకాలైన పథకాలు స్టేట్ పార్టీ ఆఫీస్ నుంచి మనకు విడుదల చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మహాశక్తి పథకం కానివ్వండి, అన్నదాత పథకం కానివ్వండి, యువగళం కానివ్వండి, బీసీకు రక్షణ బీసీలకు రక్షణ చట్టం, ఇంటింటి సురక్షిత మంచినీరు, పూర్ టు రీచ్ అనే ఆరు పథకాలను ఈ పాంప్లెట్, ఈ బ్రోచర్ను ప్రతి ఇంటికి తీసుకెళ్లవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ కార్యక్రమం ద్వారా రాబోయే వారం రోజుల్లో బూత్ కన్వీనర్లు, అదేవిధంగా డివిజన్ అధ్యక్షులు, అదేవిధంగా పార్టీ ముఖ్య నాయకులు ప్రతి ఇంటికి ఈ పాంప్లెట్ తీసుకెళ్లి అందించవలసి ఈ పథకాలు కూడా వివరించవలసిన అవసరం ఉంది. ఈ పాంప్లెట్ యొక్క వివరణ కాసేపు మన నగర పార్టీ అధ్యక్షులు కోటా నాగేశ్వరరావు గారు, అదే కామేపల్లి వివరాత్మకంగా మీకు వివరిస్తారు. ప్రతి బూత్ కన్వీనర్ కానివ్వండి, సెక్షన్ ఇన్ఛార్జి కానివ్వండి, డివిజన్, అదేవిధంగా ఈ పథకాలన్నింటినీ ప్రతి ఇంటికి తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని తెలియజేస్తుంటూ.
ఎలక్షన్ దానికోసమే పర్టికులర్గా ఈరోజు యాభై డివిజన్లలో నగరాధ్యక్షుల వారి ఆధ్వర్యంలో అన్ని డివిజన్ల మీటింగ్లు పెట్టున్నాము. అన్ని వరుసగా కంటిన్యూషన్ జరుగుతూ ఉన్నవి. రాబోయే ఎలక్షన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని ఎస్పెషల్లీ ఈ డివిజన్ డివిజన్లో నగరంలో ఈశాన్యంలో కనపడుతుంది తొమ్మిదో డివిజన్. దీంట్లో భాస్కర్ గారు పూర్తి స్థాయిలో కష్టపడుతున్నారు. ఎలా కష్టపడుతున్నారు అనేది ఇందాక భాస్కర్ గారు చెప్పబోతుంటే నేనే మేము చెప్తాంలే నువ్వు చేసిన పని అని చెప్పాను. భాస్కర్ గారు ప్రతి లైన్కి ఈ బూత్ లెవెల్ ఇన్ఛార్జ్ అనే కాకుండా ప్రతి లైన్కి ఒక మనిషిని పెట్టుకొని ఆ లైన్లో ఓట్లు ఎలా ఉన్నవి, ఓట్లు నిజంగా ఉన్నాయా దొంగ ఓట్లు ఉన్నాయా, ఎవరున్నారు, ఎక్కడున్నారు, ఎలా ఉంటున్నారు అనేది గత వారం నుంచి తీసుకొని ప్రతిరోజు ఈ డివిజన్లో చేస్తున్న కృషిని మేము అభినందిస్తున్నాం. ముందుగా ఇదే పద్ధతి మిగతా యాభై డివిజన్లో కూడా జరగాలని మా నగర అధ్యక్షుల వారు అలాగే కామేపల్లి సీనన్న గారు కూడా ఇది అందరికీ ఇంటిమేషన్ పాస్ చేస్తాము. ఈ మీటింగ్ ద్వారా కూడా అందరికీ తెలియ తెలియటం జరుగుతుంది. పర్టికులర్గా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు దామచర్ల జనార్దన్ గారు చేసిన అభివృద్ధిని చెబుతూ గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది ఒంగోలు నియోజకవర్గం. ఇప్పుడు నిన్నేదో ఇరవై వేల పట్టాలు అన్నారు, ఆ పట్టాల పరిస్థితి ఏంది, వాళ్ళు చేస్తున్న కబ్జాలు ఏంటివి, ఈ బ్రాహ్మణులకు స్థలాల్ని ఎలా ఆక్రమించుకున్నారు, ఒంగోలులో జరిగిన ప్రతి అవినీతిని ప్రతి ఇంటికి గడప గడపకు తెలియపరుస్తూ మీరు తెలుగుదేశానికి ఓటేస్తే బాబు గారు భవిష్యత్తు షూరిటీ గ్యారంటీ దాంట్లో ఉన్న పథకాలను కూడా పూర్తిగా తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే ఎలా అవలంబిస్తారో కూడా ప్రతి ఓటర్కి తెలియపరచండి. అలాగే రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఎనిమిదో తారీఖు మీటింగ్లోనే ఏమో ఇంకా కొన్ని పథకాలని యాడ్ చేస్తానికి కూడా సిద్ధపడి ఉన్నారు. ఇవి ఖచ్చితంగా తెలుగుదేశం గవర్నమెంట్ ఎప్పుడు బీసీలకి, బడుగు బలహీన వర్గాలకి అండగా ఉన్న పార్టీ కాబట్టి ఈ ఏరియా బాగా బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు ఎక్కువగా ఉన్న ఈ ఏరియాని దృష్టిలో పెట్టుకొని గతంలో జనార్దన్ గారు చేసింది గెలుపు అనేది కన్ఫామ్. మెజార్టీ ఎంత కావాలి, ఎంత వస్తుందనే దానిపైన తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు ఈ యాభై రోజులు నిరంతరం మనం అలర్ట్గా ఉంటే ఖచ్చితంగా మంచి మెజార్టీతో దామచర్ల జనార్దన్ గారిని మనం గెలిపించుకుంటామని మీ సభాముఖంగా.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ సమావేశానికి ఇక్కడ ముఖ్య అతిథిగా చేసిన మా అన్న కామపల్లి శ్రీనివాసరావు గారికి, అలాగే మా ప్రధాన కార్యదర్శి వాసకృష్ణ గారికి, ఈ తొమ్మిదవ డివిజన్లో ఎప్పుడు ఎక్కువ మంది వస్తారు. ఈ రోజు కూడా తొమ్మిదవ డివిజన్ వాళ్ళ సత్తా చూపించారు. ఇక ఈ యాభై డివిజన్ల కల్లా తొమ్మిదవ డివిజన్లోనే బాగా ఎక్కువ మంది వచ్చారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే ఈ తొమ్మిదవ డివిజన్ నుంచి గురించి ప్రత్యేకంగా రెండు మాటలు చెప్పాలి. జనార్దన్ గారు మన నగరంలో ఏదైనా కార్యక్రమం మొదలు పెట్టాలంటే తొమ్మిదో డివిజన్ నుంచి మొదలు పెడతాడు. తొమ్మిదో డివిజన్లో నుంచే మొన్న ఆయన ప్రచారం బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ జనం కోసం జనార్దన్ కార్యక్రమం కూడా ఫస్ట్ మొదలుపెట్టింది ఇక్కడి నుంచే. ఇక అంతకుముందు మేము భవిష్యత్తు ఇదేం కర్మ కానీ ఇవన్నీ ఇక్కడి నుంచి ఈ డివిజన్ నుంచే చేస్తా ఉన్నాం. అంటే మాకు ఒక నమ్మకం, తొమ్మిదో డివిజన్లో కార్యక్రమం చేపడితే సూపర్ సక్సెస్ చేస్తారని మీ మీద ఆ నమ్మకంతో ఆ భరోసాతో మేము ఇక్కడ కార్యక్రమం చేపడతాం. అదంతా ఒక లెక్క. ఇప్పుడు మీరు ఈ తొమ్మిదో డివిజన్ కార్యకర్తలు ఈ రోజున యాభై డివిజన్కు ఒక రోల్ మోడల్గా చేస్తా ఉన్నారు. లైన్ లైన్ ఇన్ఛార్జీలు పెట్టినారు. ప్రతి లైన్కి కొంతమంది మన కార్య మన తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కుటుంబ సభ్యుల్ని పెట్టుకొని డోర్ టు డోర్ తిరుగుతూ ఓట్ వెరిఫికేషన్ చేయటం అయితేనేమి జరుగుతూ ఉంది. అది మనకు ఒక గ్రూప్ పెట్టి ఆ గ్రూప్లో పెడతా ఉన్నారు, చూస్తూ ఉన్నాం, చాలా బాగా చేస్తూ ఉన్నారు. ఇది మిగిలిన డివిజన్లు కూడా రోల్ మోడల్గా ఈ కార్యక్రమం చేపడితే మనకి పూర్తిగా ఓటర్ల మీద అవగాహన వస్తుంది. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఏంటంటే, మనం తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి ఏం చేశారు, రేపు పొద్దున మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం చేస్తారని మినీ మేనిఫెస్టో అని చెప్పి సూపర్ సిక్స్ పథకం ఒకటి ఇచ్చారు. ఈ పథకాన్ని కానీ మనం ప్రతి ఇంటికి గడపకు తీసుకెళ్లి బాధ్యతగా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ఈ వివరంగా ఏమ్మా మీ ఆరు పథకాలు ఉన్నాయి, మీకు ఈ పథకాలు వస్తాయి వర్తిస్తాయి అని చెప్తే జనాలు గ్యారంటీగా తెలుగుదేశం పార్టీ ఓటేస్తారు.
మన చంద్రబాబు నాయుడు గారికి, మన లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి వారికి ముందుగా మనం ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. అలాగే మనకి ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి ముఖ్య ఉద్దేశం ఇక్కడ మనందరం కూడా ఐకమత్యంగా రాబోయే రోజుల్లో మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి, తెలుగుదేశం జనసేన అభ్యర్థి అయినటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారిని అందరం కూడా, మీరందరూ కూడా దామచర్ల జనార్దన్ రావు ఒక అభ్యర్థి, మీరే అభ్యర్థి అనుకొని అందరూ కష్టపడాలని చెప్పేసి నేను అందరినీ కోరుకుంటా ఉన్నా. అందరం కూడా ప్రతి ఒళ్ళు మన వాళ్ళు బూత్ బాధ్యులు కానీ, బూత్ కన్వీనర్లు కానీ, మన మిగతా కమిటీ సెక్షన్ కమిటీల వాళ్ళు కానీ, సెక్షన్ కమిటీ వాళ్ళు కానీ, మన అరవై మంది కూడా పెట్టారు వాళ్ళు కానీ, నగర కమిటీ వాళ్ళు అందరినీ కోఆర్డినేషన్ చేసుకొని అందరం కూడా కలిసికట్టుగా ఏ సమస్య ఉన్నా అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. పనిచేసి ఈ తొమ్మిది పది డివిజన్లో జనార్దనానికి మంచి మెజార్టీ రావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకున్నా.
వేదికను అలంకరించి అలంకరించిన పెద్దలందరికీ మన తొమ్మిదవ డివిజన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు మనందరికీ తెలుసు ఏది మనకి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని. అసలు అంటే ఏంటి అది? ఆరు గ్యారెంటీ ఆరు గ్యారంటీలు ఇస్తారంట, ఏంటి అవి? అవి మన కావేపల్లి శ్రీనివాసరావు గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అవన్నీ మీరు తెలుసుకోవాలి. మనం ఒక ఆడబిడ్డకి ఎంత ఇస్తారు, ఇంట్లో గ్యాస్ సిలిండర్లు ఎన్ని ఇస్తారు, అన్నదాతకి ఎంత ఇస్తారు, ఈ పథకాలన్నీ కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అయితే మన తొమ్మిదో డివిజను బూత్ ఇన్ఛార్జీలు కానీ కార్యకర్తలు కానీ మన వాళ్ళని మెచ్చుకోవచ్చు. ఎందుకంటే మిగతా ఏ డివిజన్లోనూ లేరు. ఎక్కడైనా సరే ఒంగోలు ఎక్కడ మీటింగ్ జరిగినా తొమ్మిదో డివిజన్ నుంచి వచ్చిన బైకులు జనం కానీ ఎక్కడ ఏ డివిజన్ నుంచి రారు. అందుకని మేము మన తొమ్మిదో డివిజన్ కార్యకర్తలందరికీ కూడా నేను వాళ్ళందరికీ నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ప్రతి ప్రోగ్రాన్ని మీరే సక్సెస్ చేస్తున్నారు. ప్రతి ప్రోగ్రాన్ని ఎక్కడ జనార్దన్ గారు వచ్చేసి మనకి ఈశాన్య మూల అని చెప్పి మన తొమ్మిదో డివిజన్లో పెడతాడు. మనకి ఇక్కడ పెట్టిన ఏ ప్రోగ్రామ్ సరే సక్సెస్ చేస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకటి ఏంటంటే మన వాళ్ళు వచ్చేసి బూత్ ఇన్ఛార్జీలు ఉన్నారు. మొన్న ఏదో ఖర్చులకు అని చెప్పి తలా ఐదు వేలు ఇచ్చారు బూత్ ఇన్ఛార్జీలకి. వద్దంటారా? మా దగ్గర రూపాయి వద్దు, ఖర్చు పెట్టి మీ దగ్గర పెట్టి ఖర్చు పెట్టండి అని. అంటే చూడండి ఎంత నిజాయితీగా ఉన్నారు. మిగతా డివిజన్లలో ఏ బూతులు వాళ్ళైనా సరే చేశారు ఆ పని. మన తొమ్మిదో డివిజన్లోనే ఎవ్వరు కూడా రూపాయి తాకరు, నిజాయితీ పరులు అది. అందుకు ఇంకొకటి ఏంటంటే చివరిసారిగా ఈసారి ఏంటంటే మనం యుద్ధం చేయబోతుంది ఎవరి మీద అంటే ఒక రాక్షసుడి మీద. మీకు జగన్మోహన్ రెడ్డి విశ్వరూపం గురించి చాలామందికి తెలియదు. అమరావతిని నాశనం చేశాడు. మనకు పోలవరం లేదు, ఉద్యోగాలు లేవు, కంపెనీలు లేవు, ఫ్యాక్టరీలు లేవు, ఏమీ లేవు. ఎస్సీ ఎస్టీ నిధులు కూడా ఏం చేశాడంటే మిగతా అందరికీ వేసేసాడు. ఎస్సీ ఎస్టీ నిధులు వాళ్ళు ఎదగడం కోసం వాళ్ళ కమ్యూనిటీ హాల్స్కి, రోడ్లకి, డ్రైన్లకి వాడాల్సిన నిధులను కూడా అందరికీ మిగతా కులాలందరికీ కూడా పంచిపడేశాడు. రోడ్లు లేవు, ఏమీ లేవు. రాష్ట్రాన్ని పన్నెండు లక్షల కోట్లతోటి అప్పులు కుప్ప చేశాడు. పన్నెండు పన్నెండు లక్షల కోట్లతోటి. ఈ పన్నెండు లక్షల కోట్లు ఎవరు కట్టాలి? జగన్మోహన్ రెడ్డి కడతాడా రేపు? చెప్పండి. మనమే కట్టాలి. కరెంటు బిల్లులు, ఇంటి పన్నులు, నీటి పన్నులు, ఇంకా మనకి బస్ ఛార్జీలు, ఇట్లా అందరూ మనమే కట్టాలి. మనందరి మీద కొన్ని లక్షలు అప్పులు చేశాడనమాట. ప్రతి ఇంటికి కొన్ని లక్షలు అప్పులు చేశాడు. ఇవన్నీ మనమే కట్టాలి. కాబట్టి మనం వచ్చేసి ఆ జగన్ అనే రాక్షసుడిని మనం మనం మన రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలంటే మనం ఓటుతోనే బుద్ధి చెప్పాలి. ఒకసారి అందరూ కూడా కుడి చేతులు పైకి ఎత్తండి. అందరూ కూడా పిడికిలు బిగించండి.
సంసిద్ధం, యుద్ధానికి సంసిద్ధం. చాలా మంది మాట్లాడట్లా, గట్టిగా అరిస్తే ఆకలి అవుద్ది బాగా. యుద్ధానికి సంసిద్ధం, యుద్ధానికి సంసిద్ధం. జై తెలుగుదేశం.
ఒంగోలు నగరంలోనే తొమ్మిదవ డివిజన్ పార్టీ కార్యక్రమాలు విజయవంతం చేయటంలో ముఖ్య భూమిక పోషించటం గత నాలుగు సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలుగా మేము చూస్తూ ఉన్నాం. ఈరోజు కూడా ఈ సమావేశానికి ఇంతమంది వచ్చినందుకు చాలా సంతోషం. మీ ప్రణాళిక, మీరు చేస్తున్న తీరు బాగుంది, దాన్ని కంటిన్యూ చేయాలని చెప్పి ఈ యాభై రోజులు మీరు ఎట్లయితే ప్లాన్ చేసుకొని ఎట్లా బజార్ల వైజ్గా వర్క్ డివిజన్ చేసుకొని పనులు చేస్తూనే ఉన్నారో దీన్ని కంటిన్యూ చేయాలని చెప్పి, ఇదే కంటిన్యూ చేస్తే మీకు తప్పనిసరిగా రేపు ఎన్నికల్లో తొమ్మిదో తొమ్మిదో డివిజన్ మెజార్టీ వస్తుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. అయితే రాబోయే రోజుల్లో ఇప్పుడు మన ఎన్నికలు ఎంత దుర్మార్గంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళు చేయటం మీరందరూ కూడా చూశారు. పోలీసులు ఉపయోగించటం, అధికారులను ఉపయోగించటం అంత ఎట్లా అయితే జనరల్ ఎలక్షన్ కాబట్టి అంత పరిస్థితి ఉండదు, రాష్ట్రం అంతా ఎన్నికలు జరుగుతాయి కాబట్టి ఒకేసారి మనకు కూడా ఉంటుంది. దీంట్లో మనం జాగ్రత్తగా ప్రతి ఓటుని చర్చ చేసుకొని ఓటుని పోలింగ్ చేసుకుంటే ప్రజల్లో అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై నాలుగు మధ్య కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో అంతకు రెట్టింపు వ్యతిరేకత ఈరోజు ప్రభుత్వం మీద ఉంది. ఏ వర్గాన్ని వదిలిపెట్టల ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విధ్వంసం తప్ప ఒక్క అభివృద్ధి లేదు. మొట్టమొదటి మీ అందరికీ చెబుతున్నా, ఉద్యోగులను మోసం చేశాడు. వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి ఉద్యోగులకు హామీ ఇచ్చి వందకి ఎనభై శాతం ఓట్లు పొందాడు. ఈరోజు ఐదు సంవత్సరాలు అయింది, ఉద్యోగులకు సిపిఎస్ లేదు, వాళ్ళ జీతాలు రావటం లేదు, వాళ్ళ డబ్బులు ఇరవై ఒక్క వేల కోట్లు వాడుకొని వాళ్ళు రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వటానికి కూడా ఇవ్వలేని పరిస్థితి. అట్లాగే నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీస్ అని చెప్పి ఎస్సీ సప్లాన్ రద్దు చేశాడు. ఇంతకు ముందు రోజుల్లో మనం ఎస్సీలకి వాళ్ళకి వ్యక్తిగతంగా లక్ష రూపాయల లోను, లక్ష రూపాయలు సబ్సిడీ ఇచ్చేవాళ్ళం, ఎన్ఎస్ఎఫ్డిసి కింద లోన్లు ఇచ్చేవా ఇచ్చేవాళ్ళం. తర్వాత ఎస్సీలకి ఇన్నోవా కార్లు, జేసీబీలు ఇవ్వటమే కాకుండా అంబేద్కర్ పేరుతోటి విదేశాల్లో కూడా ఎస్సీ ఎస్టీ పిల్లలు చదువుకోవాలని చెప్పి మనం విదేశీ విద్యా పథకాన్ని పెడితే ఇవన్నీ రద్దు చేశాడు. ఈరోజు చివరి సంవత్సరం ఏ విదేశీ విద్యా పథకం అని పేరు పెడతా అంబేద్కర్ పేరు తీసేసి జగనన్న విదేశీ విద్యా దీవెన అని పెట్టడం జరిగింది. అంటే అంబేద్కర్ గొప్పవాడా, జగనన్న గొప్పవాడా?
ఇదంతా కూడా ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. మనం ప్రతి గ్రామంలో, నగరంలో, ఎస్సీ ఎస్టీ ఏరియాల్లో సప్లా నిధులతోటి రోడ్లు, డ్రైన్స్, కమ్యూనిటీ హాల్స్ ఎంతో డెవలప్, కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టడం. ఈరోజు ఒక్క పథకం లేదు. ఇరవై ఏడు పథకాలు రద్దు చేశారు ఎస్సీలకు సంబంధించిన, ఎస్టీలకు సంబంధించిన. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, పెద్ద పెద్ద స్కూల్స్లో సీట్లు వచ్చే విధంగా ఎస్సీ ఎస్టీలు కొన్ని వేల మందికి సీట్లు వస్తుంటే అది ఆ పథకం తీసేశాడు. ఈ విధంగా ఇరవై ఏడు పథకాలు రద్దు చేసి చివరికి వాళ్ళకి సంబంధించిన ఒక దళిత డ్రైవర్ని చంపిన ఒక అనంతబాబు అనే ఎమ్మెల్సీని పక్కన పెట్టుకొని కనీసం పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయని పరిస్థితి ఈరోజు ఉంది. అట్లాగే బీసీలకు సంబంధించి ఆదరణ పథకం రద్దు చేయటం, విదేశీ విద్యా పథకం, లోన్స్ మొత్తం కూడా రద్దు చేసి బీసీలకు సంబంధించి కార్పొరేషన్లు పెట్టాడు. యాభై ఆరు కార్పొరేషన్లు ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వని పరిస్థితి. అసలు ఎందుకు పెట్టారో తెలియదు. ఆ విధంగా తర్వాత మైనార్టీలకు సంబంధించి కూడా ఒక్క పథకం కూడా లేదు. చివరికి మైనార్టీల్లో ఆత్మహత్య అనేది ఒప్పుకోరు. అట్లాంటిది ఈ వైఎస్ఆర్ పిల్లలు ఏం చేయలేక రైలు కింద పడి సెల్ఫీ వీడియో తీసుకున్న హృదయ విదారకమైన సంఘటన. మైనార్టీల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, మహిళల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా ఒక కంపెనీ వచ్చింది లేదు, ఒక ఉద్యోగం లేదు, ఒక పెట్టుబడి లేదు, ఒక విధ్వంసం జరుగుతూ ఉంది. ఈరోజు పిల్లలందరూ కూడా ఈ ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలు పోయి చదువుకోవాల్సిన పరిస్థితి, ఉద్యోగాలు పోవాలంటే హైదరాబాద్ పోవాలి లేదా బెంగళూరు పోవాల్సిన పరిస్థితి. ఈ ఒక్క అంతేకాకుండా ఈ దేశంలో ఎక్కడ గంజాయి దొరికినా ఆంధ్ర పరిస్థితి. ఈరోజు కాలేజీల్లో, విద్యా సంస్థలన్నింటిలో కూడా గంజాయి పెద్ద ఎత్తున పిల్లలకు అలవాటు చేసి విద్యార్థుల జీవితాలను నాశనం చేస్తున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అట్లాగే సంపూర్ణ మద్యపాన నిషేధం దశల వారీగా చేస్తానని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు గతంలో ఎవరిష్టం వచ్చిన పని చేసుకునే వాళ్ళు కూలికి పోయి పని చేసుకుని సాయంత్రం కొంతమందికి, ఎక్కువ మందికి అలవాటు ఉంటే వాళ్ళేదో మద్యం సేవించే అలవాటు ఉంటే దాంట్లో క్వాలిటీ లేకుండా ఈరోజు మొత్తం మద్యం తయారీ మొత్తం కూడా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లోనే మద్యం తయారు చేసి ఇష్టం వచ్చిన రేట్లకి అమ్ముకున్న పరిస్థితుల్లో ఈరోజు ఒక లెక్కల ప్రకారం కొన్ని వేల మంది, ముప్పై ఐదు నలభై వేల మంది లివర్ డ్యామేజ్ అయ్యి కిడ్నీలు పాడై చనిపోయిన పరిస్థితి ఉంది. కొన్ని లక్షల మంది ఆసుపత్రులు పాలైన పరిస్థితి ఉంది. దానికి లెక్కాపత్రం లేదు. ఎన్ని అమ్ముతున్నారో, ఎన్ని బాటిల్స్ అమ్ముతున్నారో, ఎన్ని ప్రభుత్వానికి జమ చేస్తున్నారో ఆన్లైన్ పేమెంట్ లేదు. మనం ఇప్పుడు మంగళ షాపు పోయినా, కూరగాయలు కొట్టుకు పోయినా ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది. వైన్ షాప్లో మాత్రం లేదు. అవి ఎంత డబ్బులు జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్తున్నాయా, ఎంత గవర్నమెంట్కి వెళ్తున్నాయో తెలియని పరిస్థితి. ఈరోజు ఆ విషయాన్ని నమ్మి ఈరోజు కొన్ని వేల మంది ఆడపడుచుల తాళిబొట్లు తెంచుతున్న పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డిది. ఇంత దుర్మార్గమైన పరిపాలన, ప్రజల పట్ల ఇంత నిర్దయలేని నాయకుడు ఇంతవరకు లేరని చెప్పుకొని నేను తెలియజేస్తున్నాను.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం.
ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M I Jewelry for your gold.